కొత్తలో దివానీలో పనిచేసేటప్పుడు భయం భయంగా ఉండేది. గవ్వ ఏదో తెలియదు, చాయ్ ఏదో తెలియదు. శుక్రవారం అయితే మధ్యాహ్నం పూట కూడా చాయ్ గవ్వ ఇవ్వాలి, అలాగే రాత్రికి ఇవ్వాలి.
చాయ్ అంటే దో ఈ గ్లాసులో పోసి ఈ మాదిరిగా చాయ్ పోసి ఎత్తుకొని పోయి ఇవ్వాలి.
చాయ్ గవ్వ ఎలా ఇస్తారో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి చూడండి లాస్ట్ వరకు పూర్తిగా వీడియో. ఇప్పుడు మా దివానీలో అయితే ఎవరు లేరు. చాయ్ గవ్వ ఎలా ఇస్తారో ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి చూడండి లాస్ట్ వరకు పూర్తిగా వీడియో.
ఇదేనబ్బా దివానీ అయితే. వాళ్ళు వచ్చి గంటల గంటలు చాయ్ గవ్వ తాగే దివానీ అయితే ఇదే. ఇక్కడ వచ్చి కూర్చుంటారు గంటల గంటలు. అది 2 అవుతుందో 3 అవుతుందో తెలియకుండా కూర్చొని అయోమయంలో తాగుతూ ఉంటాడు. ఏం మాట్లాడతారో తెలియదు. ఒక 10 మంది వచ్చి ముచ్చట్లు పెట్టినప్పుడు అయితే ఇలాంటి సోఫా సీట్లలో మాత్రం కూర్చొని చాయ్ గవ్వ తాగుతూ మాట్లాడుకొని నవ్వుకుంటూ ఉంటారు.
దివానీలో కామన్ గా దొరికే వస్తువు ఏదంటే అది సిగరెట్ మాత్రమే. సిగరెట్ పెట్లు ఎన్ని ఉంటాయి వాళ్ళకే తెలియదు, ఎన్ని తాగుతారో వాళ్ళకే తెలియదు రోజుకి. చాయ్ గవ్వ కాంచుకునే పొయ్యి అయితే ఇదే అబ్బా. 24 గంటలు ఆన్ లో ఉండాలా, కాంచుతూ ఉండాలా, తాగుతూ ఉంటారు. ఇలాంటి కరెంటు పొయ్యి అయితే ఒకటి ఉంటే అది కాంచుకునే దానికి ఆపే పరిస్థితి ఉండదు. వాళ్ళు పోయినంత వరకు ఇలాంటి కాగుతూనే ఉండాలి. మనం కాంచి పెట్టి ఆఫ్ చేసేదానికి ఉండదు, ఎందుకంటే వేడి వేడిగా కాగుతూనే ఉండాలి ఆ పొయ్యి మీద మాత్రం. ఆ పాయింట్ కి అయితే వస్తే ఇదేనబ్బా గవ్వ అంటే. 2 కప్పులు తీసి ఒక చిన్న మతారాలో 2 కప్పులు పోసి ఆమెను వేడి వేడి నీళ్ళలో బురుగు వచ్చేంత వరకు కాంచినామనుకో రుచి వేరే రుచి వేరే అని నేను ఎందుకంటున్నానో తెలుసా? పరమ చేదు ఉంటుంది, తాగలేము. ఒక ఖర్జూరం తీగ తింటే గవ్వ తాగుతూ ఉండాలి ఎంతసేపటికి. ఉట్టిదైతే అస్సలు తాగలేము ఎక్కువ. అదిగదిగో మీకు సందులో కనపడుతుంది చూడు, అదైతే గవ్వకు సంబంధించిన సామాను, గవ్వకు సంబంధించింది, చాయ్కి సంబంధించింది, మొత్తం అన్ని దాని లోపల అయితే ఉంటాయి. చక్కెర గిక్కర అన్ని మనం కాంచుకోవాలంటే అక్కడి నుంచే తీసుకొని కాంచుకోవాలి కాబట్టి అన్ని. ఇంకా పాయింట్ మ్యాటర్ లేక వస్తే ఒకటైతే గవ్వ కాంచుకునేది, ఒకటైతే గవ్వ పోసేది. ఒకసారి మీకు గవ్వ పోపిచ్చే చూపించా చూడండి, అదైతే గవ్వ కాంచుకునేది అనమాట. ఇంక ఇదే పాయింట్ లేక వస్తే గవ్వ అయితే పోసుకునేది, వాళ్ళ దగ్గర పోయి గవ్వ పోయాలి ఆ మాదిరిగా. ఇదే బా దాంట్లో అయితే కాంచుకొని దీంట్లో అయితే గవ్వ పోసుకొని ఇంకా మొత్తం ఆ కొసన అయితే అది పెట్టాలి. ఏదన్నా పీస్ కూడా పెడతారు కొంతమంది గవ్వ పోసేటప్పుడు, ఎందుకంటే గవ్వ పొడి దాంట్లో పడకుండా. ఇదైతే చాయ్ కాంచుకునే మతారా అనమాట. చాయ్ దీంట్లోనే కాంచుకుంటాము. గవ్వ చాయ్ కాంచేది ఒక టిప్పు మనమే చూచే, రెండో టిప్పు మనమే చేసేస్తాం, అంత సులభం అనమాట గవ్వ.
ఇది ఒక దున్ను అనమాట, దున్ను మాదిరిగా ఇది. ఇదైతే ఇటు పెట్టుకొని ఇటు కూర్చో ఉంటారు. మనం కూడా ఈ మాదిరిగా అయితే ఈ మాదిరి కూర్చోనాలా. వాళ్ళు గవ్వ అడిగినప్పుడు ఎత్తుకొని నేరుగా ఇచ్చేయాలి గవ్వ లేసిపోయి. వాళ్ళు చాయ్ అడిగినప్పుడు చాయ్ ఇవ్వాలా. ఫస్ట్ మనం ఏడు కూర్చోగానే అంతా కూర్చొని మాట్లాడుకుంటారు, సలాం చెప్పుకుంటారు. మనం ఆ తర్వాత చాయ్ ఎత్తుకొని పోయాలి, అందరికీ చాయ్ ఎత్తుకొని పోయాలి వరుస పెట్టి. ఆ తర్వాత చాయ్ అంతా తాగినాక ఒక 2 టిప్పులు చాయ్ తాగొచ్చు, ఒక టిప్పు తాగొచ్చు. ఆ తర్వాత మొత్తం అంతా గవ్వ అడుగుతారు. చాయ్ అంటే దో ఈ గ్లాసులో పోసి ఈ మాదిరిగా చాయ్ పోసి ఎత్తుకొని పోయి ఇవ్వాలి. ఆ తర్వాత ఇవి ఉన్నాయి కదా, వాళ్ళు చాయ్ తాగుతా గవ్వ తాగితే ఖర్జూరాలు అయితే తిని గింజలు అయితే ఇట్లా వేస్తారు గింజలు. ఆ తర్వాత ఇవి అనమాట చిన్నటి గవ్వటి. వీటిలో గవ్వ, వీటిలో పూర్తిగా పోసేదానికి ఉండదు గవ్వ. ఈడిదాకా ఒక్క రొంత మాత్రమే, దీని సగానికి హాఫ్కు మాత్రం పోయాలి గవ్వ. ప్రతిసారి తాగుతూ ఉంటారు కాబట్టి ఒక్కొక్క రొంత ఒక్కొక్క రొంత పోయాలి గవ్వ. ఫుల్గా పోస్తే వద్దంటారు, తాగరు ఎవరు.
ఇయే ఆ గవ్వ గ్లాసు, ఇదైతే చాయ్ గ్లాసు, ఇదైతే గవ్వ గ్లాసు, ఇంక ఇది నీళ్ళు వాటర్కి, ఇంక ఇదైతే ఖర్జూరం నేను పెట్టలేదు అయిపోయింది. ఇదైతే సిగరెట్ తాగేదానికి, ఇది వాళ్ళ ఖర్జూరం తిని వేసుకునేదానికి. ఇంకా దివానికి డిజైన్కి వస్తే ఇదైతే చెక్క బోర్డు, చెక్క బోర్డు అనమాట. స్టైల్కి అయితే ఈ మాదిరిగా అయితే డిజైన్ అయితే పెట్టుకుంటారు. 2, 3, 4 ఇదే ఈ మాదిరి డిజైన్ అయితే. పెద్ద 60 ఇంచుల టీవీ ఈడ ఒకటి నుండి పగలు కొట్టేశారు నిన్న. ఈ మాదిరి డిజైన్ అయితే బాక్సులు అయితే పెట్టుకుంటారు.
అంటే దివానీలో ఫస్ట్ వచ్చినాడు ఒకడైతే ఎట్టు కూర్చుంటాడు, ఏడొకడైతే కూర్చుంటాడు ఖచ్చితంగా, ఏడొకడు. ఆ తర్వాత ఓన్లీ ఈ బెడ్లు తినేకాడే ఏడొకడు, ఆ తర్వాత ఏడొకడు, ఒకరు ఒకరు ఏడొకడు, నలుగురు ఎటైతే కూర్చుంటారో. చాయ్గా ఇచ్చేవాడు మాత్రం ఆ పక్కన సపరేట్గా ఉంటుంది, సపరేట్గా అయితే ఉంటుంది. సపరేట్గా అయితే చాయ్గా ఇచ్చేవాడు ఆడ కూర్చొని అవి కాంచుకుంటూ వాళ్ళు అడిగినప్పుడల్లా ఇస్తా ఉంటారు.
కొత్తలో దివానీలో పనిచేసేటప్పుడు భయం భయంగా ఉండేది. గవ్వ ఏదో తెలీదు, చాయ్ ఏదో తెలీదు, ఇది గవ్వ ఇది చాయ్ అని వాళ్ళు చెప్పి అడిగి పోపించుకునే వాళ్ళు. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే మస్తు భయం వేస్తుంది. ఒకసారి కనుక్కోండి ఎవరన్నా కొత్తగా వచ్చినప్పుడు ఎంత భయం ఉంటుంది గల్ఫ్ కంట్రీకి.
ఏంటంటే మన దివానీని ప్రతిరోజు నీళ్ళ కొడితే అయితే మొత్తం బండ్లన్నీ వేసి తుడచాలా. ఇంకోళ్ళు కూర్చునే కాడైతే ఖచ్చితంగా మిషన్ పెట్టి మొత్తం క్లీన్గా తుడచాలి. వచ్చేటప్పుడు దివానీ క్లీన్గా ఉండాలన్నమాట. శుక్రవారం అయితే మధ్యాహ్నం పూట కూడా చాయ్ పోయాలి, అలాగే రాత్రికి వేయాలి. ఎందుకంటే శుక్రవారం కాబట్టి కువైట్ వాళ్ళంతా ఫ్రీగా ఉండేది. శుక్రవారం అయితే దివానీ అయితే భలే జరుగుతుంది. ఒక అంగడి పెట్టుకున్నట్టు అనుకో, మధ్యాహ్నం జరుగుతుంది, సాయంత్రం జరుగుతుంది, దివానీ ఆ వంతన జరుగుతుంది అనమాట. మనం మేలుకొని ఓపికగా చాయ్గా పోయాలి. కువైట్కి వచ్చినప్పుడు దివాన్లు దొడుకుని వచ్చినప్పుడు భయం భయంగా ఉంటుంది. ఎవరెవరో వచ్చారో తెలియని వాళ్ళంతా వచ్చారు. వాళ్ళు మాట్లాడే భాష మనకు అర్థం కాదు, మనకు వచ్చేది తెలుగు, వాళ్ళు ఏమో అరబీ మాట్లాడతారు. చాయ్ ఏదో తెలీదు, గవ్వ ఏదో తెలీదు. ఎందుకంటే మతారాలు ఉంటాయి. కొద్ది కొద్దిగా అలవాటు అయినప్పుడు మనకే తెలుస్తుంది ఇది గవ్వ ఇది చాయ్ అని. వాళ్ళు చెప్తారు ఇది గవ్వ ఇలా పెట్టాలి, చాయ్ ఇలా పెట్టాలి ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, నేర్పిస్తారు కూడా దగ్గరుండి.